చిన్ని తల్లి భయపడి, చిన్ని త్వరగా రా, మనం వెళ్ళిపోవాలి అని పిలిచింది. కాని చిన్ని అప్పటికే తన ఆటలో మునిగిపోయి పెద్ద ఏనుగు శబ్దాన్ని సరిగా వినలేదు. అది సరస్సు ఒడ్డున ఉన్న అందమైన సీతాకోక చిలుకను వెంబడిస్తూ కొంచెం దూరంగా వెళ్ళింది. కొద్ది క్షణాలలో ఏనుగుల గుంపు చిన్ని తల్లి ఉన్న చోటుకు చేరుకుంది. చిన్ని తల్లి భయంతో పరుగులు తీసింది. కాని చిన్నిని చూసుకోలేదు. చిన్ని సీతాకోక చిలుక వెంట వెళ్ళిపోవడం వల్ల తల్లి కళ్ళు దానిని పసిగట్టలేకపోయాయి. ఏనుగుల గుంపు వెళ్ళిపోయిన తర్వాత చిన్ని తన తల్లి కనిపించకపోయేసరికి కంగారు పడింది. అమ్మా, అమ్మా అని పిలవసాగింది. కాని జవాబు లేదు. సాయంత్రం అవుతుంది. అడవిలో చీకటి పడుతుంది. చిన్ని గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. అది అడవిలో ఒంటరిగా ఉంది. చిన్ని భయంతో వణికిపోతూ తన తల్లిని వెత.